ఉంటారు. ఇప్పుడు మనం thirupathi వెళ్దాం. మంచు ఫ్యామిలీలో మళ్ళీ రగడ రేగుతోంది. manchumanoj దంపతులు thirupathi జిల్లా చంద్రగిరి పిఎస్కు వెళ్లి మోహన్ బాబు యూనివర్సిటీ ఘటనపై రాతపూర్వకంగా ఫిర్యాదు చేశారు. తమపై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారని ఆ ఫిర్యాదులో పేర్కొన్నారు. అలాగే తన ఇంటిలోకి ఎందుకు అనుమతించడం లేదని పోలీసులను మనోజ్ ప్రశ్నించారు. శాంతి భద్రతల దృష్ట్యా thirupathi వదిలి వెళ్లాలని పోలీసులు చెబుతూ ఉండగా మనోజ్ అభ్యంతరం వ్యక్తం చేశారు. తాను ప్రతి ఏడాది సంక్రాంతికి ఇక్కడికి వస్తానని చెప్పారు. అయితే తన ఫ్యాన్స్ను పిలిచి బెదిరిస్తున్నారని మనోజ్ ఆరోపిస్తున్నారు. దీనిపై ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్ట్ హరిబాబు అందిస్తారు thirupathi నుంచి. హరిబాబు.
Thank you Murthy. ఏదైతే మంచు ఫ్యామిలీలో మళ్ళీ వివాదాలు మొదలయ్యాయని చెప్పాలి. ఎందుకంటే పండగ ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగ అనేది మోహన్ బాబు యూనివర్సిటీలో కుటుంబ సభ్యులందరూ కలిసి ఒకేసారి సగర్వంగా బాహాటంగా రోడ్డు మీదకి వచ్చి భోగి మంటలు వేసి ఆ పండగ జరుపుకునేది ఆనవాయితీగా వస్తుంది. అయితే ఇటీవల కాలంలో మంచు మోహన్ బాబు ఇంట్లో చెలరేగినటువంటి వివాదంలో మంచు విష్ణుకి మనోజ్కి మధ్య తలెత్తిన గొడవల కారణంగా ఈసారి మాత్రం మనోజ్ని మాత్రం కుటుంబ సభ్యులు కొంచెం దూరంగా ఉంచారని చెప్పాలి. భోగి రోజు మాత్రం విష్ణు కుటుంబ సభ్యులతో కలిసి మోహన్ బాబు భోగి మంటలు వేశారు. అలాగే దారి వెంబడి ఏదైతే నరసింగాపురం నుంచి రంగంపేట వరకు మొత్తం మోహన్ బాబు విష్ణుకు సంబంధించిన ఫ్లెక్సీలు కటౌట్లు పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నారావారిపల్లికి వస్తున్న నేపథ్యంలోనే ఆ చంద్రబాబు కూడా స్వాగతం పలుకుతూ కూడా వీళ్ళు ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేశారు. అయితే మకర సంక్రాంతి రోజు మాత్రం వేకువజాము నుంచే మోహన్ బాబు ఫ్లెక్సీలకు అనుబంధంగా అక్కడక్కడ manchumanoj ఫ్యామిలీకి సంబంధించిన ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడంతో కొంత గొడవ జరిగిందని చెప్పాలి. ఒక రకంగా కుటుంబ సభ్యుల మధ్య మళ్ళీ ఆజ్యం పోసిందని చెప్పాలి. ఆ ఫ్లెక్సీలని మధ్యాహ్నం లోపు వాటిలన్నింటినీ తీసేయించడం కూడా జరిగింది. అయితే ఎవరు తీయించారు, ఎందుకు తీయించారు అన్నది మాత్రం మిలియన్ డాలర్లుగా ప్రశ్నగా మిగిలిపోయిన నేపథ్యంలోనే మరుసటి రోజు ఉదయం, నిన్న ఉదయం manchumanoj thirupathi కి చేరుకున్నారు. నేరుగా మోహన్ బాబు యూనివర్సిటీకి వెళ్ళాలనుకున్నా కూడా నారా లోకేష్ ఊర్లో ఉన్నారు కాబట్టి శాంతి భద్రతలకు విఘాతం కలగకూడదు, ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు తలెత్తకూడదు, తాను తన కుటుంబ సభ్యులతో కలవాలనుకొని వచ్చినప్పుడు తాను ఎలాంటి ఇబ్బందులు సృష్టించడానికి వీల్లేదనుకుంటూ కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ పాటిస్తూ కూడా ఆయన నేరుగా నారావారిపల్లి చేరుకొని నారావారిపల్లిలో మంత్రి లోకేష్ తోటి కాసేపు భేటీ అయ్యారు. అక్కడే ఉన్నటువంటి హీరో రోహిత్ తోటి కూడా ఆయన సమావేశమై మాట్లాడడం జరిగింది. వాళ్ళిద్దరిని కలిసిన తర్వాత వాళ్ళ నారా లోకేష్ విజయవాడకి బయలుదేరి వెళ్ళిపోయిన తర్వాత ఆయన మోహన్ బాబు ఈ కుటుంబం ఉన్నటువంటి యూనివర్సిటీలోకి ప్రవేశించడానికి ప్రయత్నం చేశారు. అయితే అప్పటికే పోలీసులు ఇరు వర్గాలకు సంబంధించి గొడవలు జరుగుతాయన్న ఒక కారణంతో manchumanojకి నోటీసులు ఇవ్వడం జరిగింది.
శాంతి భద్రతలకు విఘాతం కలిగించకుండా అక్కడి నుంచి వెళ్ళిపోవాలని చెప్పని కూడా వాళ్ళు సూచించడం జరిగింది. అయితే మనోజ్ మాత్రం ఏదైతే మకర సంక్రాంతి రోజున తాను పెద్దలకి నమస్కరించుకొని నివాళులు అర్పించలేకపోయాను కాబట్టి తనకు అవకాశం ఇస్తే తన అవ్వ తాత అలాగే తన అన్నకు సంబంధించిన సమాధుల వద్దకు వెళ్ళి వాళ్ళకి నివాళులు అర్పించి వాళ్ళకి నమస్కారం చేసుకుని తిరిగి వస్తానని చెప్పి పోలీసులకు చెప్పడం జరిగింది. పోలీసులు అలాగే అదే అంశాన్ని మోహన్ బాబు కూడా చేరవేయడంతో మోహన్ బాబు కుటుంబ సభ్యులు కూడా అతన్ని సమాధుల వద్దకు అనుమతించడం జరిగింది. ఆ సమాధుల వద్దకు వెళ్ళి మనోజ్ నమస్కారం చేసుకొని వస్తున్న నేపథ్యంలో వెనుదిరిగి వస్తున్న నేపథ్యంలోనే విష్ణుకు సంబంధించిన వర్గీయులకి మనోజ్ వర్గీయులకి మధ్య కొంత వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ వాగ్వాదంతో ఒక ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొంది. ఒకరి మీద ఒకరు రాళ్ళు దూకున్న పరిస్థితి అయితే కనిపించింది. ఈ రాళ్ల గాయాల్లో కొంతమంది గాయాలు కాగా మరి కొంతమందిని పోలీసులు లాఠీ చార్జీ చేసి అక్కడి నుంచి తరిమి కొట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆటు తర్వాత ఈ ఇరు వర్గాలకు సంబంధించి కూడా మోహన్ బాబు ఒక ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేశారు. మనోజ్ తాము వద్దన్నా కూడా కోర్టు నిబంధనలను అతిక్రమించి కూడా ఇక్కడికి వచ్చాడు. తమ మోహన్ బాబు యూనివర్సిటీలోకి ప్రవేశించి తనకు మా ఇబ్బందులు కలిగించే ప్రయత్నం చేశాడని చెప్పని కూడా అతను ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం జరిగింది. దీన్ని న్యాయపరంగానే ఎదుర్కొంటామని చెప్పి కూడా ఆయన ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత మోహన్ బాబు యూనివర్సిటీ ఇన్ఛార్జ్ చంద్రశేఖర్ నేరుగా చంద్రగిరి పోలీసులకు వెళ్ళి మనోజ్ మీద ఫిర్యాదు చేయడం జరిగింది. మనోజ్ నిబంధనలను పాటించకుండా వచ్చేసారు, తమ యూనివర్సిటీలో గొడవ సృష్టించడానికి ప్రయత్నం చేశారని చెప్పని కూడా ఆయన కొంత ఫిర్యాదులు పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు. అయితే ఈ నేపథ్యంలోనే ఏదైతే రాళ్ల దాడిలో గాయపడ్డారో వాళ్ళతోటి ఈరోజు మనోజ్ కూడా నేరుగా చంద్రగిరి పోలీస్ స్టేషన్కి వచ్చి చంద్రగిరి పోలీసులను కలిసి తన అభిమానుల ద్వారా వాళ్ళ ఎవరైతే ఇబ్బంది పడ్డారో గాయపడ్డారో వాళ్ళకి సంబంధించిన వాళ్ళ దగ్గర నుంచి కూడా ఆయన ఫిర్యాదు చేయించడం జరిగింది పోలీస్ స్టేషన్లో. అయితే ఇక్కడ ఒక విషయం ప్రధానంగా గమనించాల్సిన విషయం ఏంటంటే మోహన్ బాబు manchumanoj మీద ఫిర్యాదు చేయలేదు, మనోజ్ కూడా మోహన్ బాబు కుటుంబ సభ్యుల మీద ఎవరి మీద ఫిర్యాదు చేయలేదు. కేవలం అక్కడ మోహన్ బాబు యూనివర్సిటీలో పనిచేసే వాళ్ళు ఫిర్యాదు చేశారు. ఇక్కడ manchumanoj అనుచరులు మాత్రమే ఫిర్యాదు చేశారు. ఈ అంశానికి సంబంధించి కూడా పోలీస్ అధికారులకు కూడా ఒక వివరణ కోరిన నేపథ్యంలో వాళ్ళు కూడా స్పష్టత అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఇరు వర్గాలు చెప్పే ఏదైతే ఫిర్యాదు చేస్తారో ఆ ఫిర్యాదులో అంటే గొడవ జరిగిందనడానికి కానీ అక్కడ వాస్తవాలు ఇవి ఉన్నాయని చెప్పడానికి కానీ కాకుండా మొత్తం డొల్లతనంగా ఫిర్యాదులు చేస్తారు. ఈ ఫిర్యాదులను మేము కేసు రిజిస్టర్ చేస్తే రేపు పొద్దున కోర్టు ద్వారా చివాట్ల తినే పరిస్థితి పోలీసులకు ఉంటుంది. కాబట్టి ఈ ఫిర్యాదుల ఆధారంగా తాము ఎలాంటి కేసు నమోదు చేయలేమని చెప్పిన కూడా వాళ్ళు చెప్పిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. దానికి సంబంధించి కూడా మరి తదుపరి ఫిర్యాదు చేస్తే ఆ ఫిర్యాదు ఆధారంగా వచ్చిన ఆధారాలు ఏవైతే ఆధారాలు ఇస్తారో ఆ ఆధారాలన్నింటినీ పరిగణలోకి తీసుకొని తాము కేసు నమోదు చేస్తామని చెప్పిన పోలీసులు చెప్తున్న పరిస్థితుల్లో manchumanoj స్థానికంగా ఉన్నటువంటి మల్లాయపల్లిలో జరిగే ఏదైతే పశువుల పండుగకి సంబంధించి అక్కడికి వెళ్ళి ఆ కుటుంబ భార్యతో కలిసి ఆ వేడుకలో పాల్గొనేందుకు అక్కడికి బయలుదేరి వెళ్ళిపోయారు. మరోవైపు ఏ నిమిషం అయినా సరే మోహన్ బాబు యూనివర్సిటీలో ఎలాంటి పరిస్థితి జరుగుతుంది, ఏం జరుగుతుంది అన్నది ఒక ఉత్కంఠ వాతావరణం అయితే ప్రస్తుతం చంద్రగిరిలో నెలకొని ఉంది. దీనికి సంబంధించి కూడా పోలీసు అధికారులు పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉంటూ ఎప్పటికప్పుడు ఏ అంశాలకు సంబంధించి కూడా ఒక మానిటరింగ్ అనేది చేసుకుంటూ ఎక్కడ తాత్కాలిక ఇది గొడవలు కానీ ప్రజా జీవితానికి ఇబ్బంది కలగడం కానీ లేదంటే ప్రజలకు ఎవరికి కానీ ఇబ్బంది కలిగే పనులు చేస్తే ఖచ్చితంగా ఇరు వర్గాల మీద కఠినమైన చర్యలు తీసుకుంటామని ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు. ఈ అంశం అంటే మోహన్ బాబు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే హైదరాబాద్కి గొడవలు చేరుకుంటాయా, లేదంటే మళ్ళీ ఇక్కడే ఉంటే ఏడే గొడవలు చోటు చేసుకుంటాయా అన్న అంశాన్ని మా ప్రస్తుతాన్ని పరిశీలించాల్సి ఉంది. అయితే మోహన్ బాబు కుటుంబ సభ్యులు రేపు హైదరాబాద్కి తిరిగి వెళ్తారన్న ఒక సమాచారం అయితే ఉంది. మనోజ్ కూడా తిరిగి వెళ్ళే అవకాశం ఉందనడంతో ఉందని వాళ్ళ వర్గీయులు చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. Murthy.
Thank you Haribabu, thanks for exclusive field report from Tirupati.